అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఈరోజు మనం karam annam ఎలా చేయాలో చూసేద్దాం. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు లేదంటే వంట చేసే టైం లేనప్పుడు ఈ రెసిపీ చేసుకున్నారంటే కమ్మగా ఉంటుంది, అలాగే కడుపు నిండా కూడా తినేయచ్చు. నేను ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. karam annam కోసం ఫస్ట్ ఇలా కొద్దిగా అన్నం తీసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం నూనెని వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. అన్నమంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత తిరుగువాత అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఇలా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. తిరుగువాత ఈ విధంగా వేగిపోయిన తర్వాత అందులో కొన్ని పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిపోయిన తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారం అన్నంని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వచ్చేసి ఒక కాయంతా కూడా వేసుకోవాలన్నమాట. ఈ కారం అన్నం వచ్చేసి కొంచెం కారకారంగా పుల్ల పుల్లగా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. లాస్ట్లో ఇలా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే కారం అన్నం అయితే రెడీ. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.